హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. మన ఇంట్లో దావతాయి కదా, దావత్ అయినప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చారు. నేను తీసుకురమ్మంటే నేను 25 నిమ్మకాయలు తీసుకొచ్చిన. ఇక నేను తెచ్చినవి సరిపోతాయో సరిపోవు అని చెప్పేసి ఈయన మళ్ళీ 10-15 తెచ్చినట్టున్నాడు. ఇక అవన్నీ నేను ఒక హాఫ్ ట్రే మట్టుకు నిమ్మకాయలు కట్ చేసి పెట్టిన అన్నట్టు అయిపోతుందేమో అని. ఇక వీళ్ళు షార్ట్స్ కిడ్స్ వేసుకుంటారు, అది అన్నంలోకి కూడా కావాలి కదా అని చెప్పేసి కట్ చేసి పెట్టిన. అలా మిగిలిన వాటిని ఏం చేస్తున్నా అంటే ఒక గిన్నె తీసుకొని ఇంకా మంచిగా ఆ కట్ చేసినవన్నీ ఇట్లా నిమ్మకాయ పిండేసి పెడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇట్లనే పెట్టినామనుకో, ఇగో ఇవన్నీ ఎర్ర వాడిపోతున్నాయి, పాడైపోతున్నాయి. ఇక వీటిని ఏదైనా ఉపాయం చేసి ఇది చేద్దామని చెప్పేసి ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి ఇక ఈ నిమ్మకాయ సరే వీడియో చేద్దామని సగం పిండినాక యాదికి వచ్చి వీడియో చేద్దామని వీడియో చేస్తున్నా. అయితే ఇవన్నీ ఏం చేస్తా అంటే ఇవన్నీ పిండుతా, పిండదాకుందాము. ఎందుకంటే ఈ నిమ్మకాయ రసము మనం పప్పులు వేసుకున్నా, అదేంది పులిహోర చేసుకున్నా, ఇంకా నిమ్మకాయ చాలా వాటిలకు ఉపయోగిస్తాం కదా మనము. దేంట్లోనైనా కొంచెం నిమ్మకాయ పడేస్తే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకోసం అన్నట్టు ఇక సరే ఇవన్నీ పాడైపోతున్నాయి, వీటిని ఏదైనా ఉపాయం చేద్దాం అన్నట్టు ఆలోచిస్తే నాకు ఉపాయం వచ్చింది. ఇక వీటిని అన్నీ పిండి తర్వాత చెప్తా నేను ఏమేం చేస్తున్నాను దీన్ని.
మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం ఇట్లా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిమ్మకాయ యాక్చువల్గా అందులో అదేంది మన జ్యూస్ పిండి దాంట్లో పెడతాం కదా, అప్పుడు ఏం చేయాలంటే ఈ దిమ్మె కూడా కొంచెం తీసేస్తే ఈజీగా మనకు మ్యాక్సిమము రసం వెళ్తుంది అన్నట్టు. ఇట్లా కట్ చేసుకోవడము చేయండి, ఎందుకంటే it's a good tip అన్నట్టు. ఇది తీసేసినాం అనుకో, కొంచెం తీసేస్తే ఇట్లా పిండేటప్పుడు ఏంటంటే దీనికి ఇది అయ్యి మంచిగా పిండనీకి వస్తుంది. ఇవన్నీ కట్ చేసుకుంటా నేను. ఇక ఇవి కోసి పెట్టుకున్నా కదా, ఇవి కొంచెం మంచిగానే ఉన్నాయి, వీటిని తీసి పెడతా. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా నిమ్మకాయలు కావాలన్నప్పుడు పనికి వస్తాయి కదా, ఇవి తీసి పెడతా. వీటిని ఏం చేద్దామంటే పిండుకుందాం. ఇప్పుడు it's already పిండి పెట్టినాం కాబట్టి ఇక ఇట్లా దిమ్మ తీసేస్తాం కాబట్టి ఇట్లా పెట్టి మంచిగా ప్రెస్ చేస్తే ఈజీగా చాలా మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఇట్లా ఎంత రసం వస్తుంది, టూ మచ్ రసం వచ్చేస్తుంది. ఇది కూడా మళ్ళీ ఒకసారి ఇట్లా ఉల్టా చేసి పెట్టినాం అనుకో, నా కాడికి మొత్తం వెళ్తుంది. అయితే వీటిని కూడా ఏం చేయాలో చెప్తా నేను, స్టే ట్యూన్డ్. ఇక ఇవన్నీ పిండేస్తా, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తా.
మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి, ఏ దేశం నుంచి, ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. Then I know how far my videos are reaching. మీరు ఒకసారి చెప్తే మీకు అండ్ నాకు కూడా తెలుస్తుంది కదా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏం సంగతి అనేది.
ఇక ఇది అయిపోయింది కదా పిండడము. అయితే ఇక జాలి పెట్టే పిండిని, ఎందుకంటే మళ్ళీ అంత గసంతా పడుతుంది అని చెప్పి జాలి పెట్టిన. ఇక ఈ చెంచాతోటి కొంచెం ఇదంతా అంటే పోతుంది. ఇక ఇది కూడా వాడుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇది తీసేస్తాను నేను. కొంచెం పక్కకు కూడా పడ్డది. ఇది మళ్ళీ ఒకసారి ఉడవాలన్నా అవసరం లేదు, మంచిగానే ఉంది. కొంచెం పక్కకు పడ్డది. ఇదంతా తీసేసి ఇది ఏం చేస్తా అంటే ఇట్లా సిలికాన్ది నా దగ్గర, మరి సిలికాన్ అంటారు ఏమంటారు దీన్ని, కానీ నా దగ్గర ఐస్ క్యూబ్స్ది ట్రే ఉంది. దీంట్లో ఏం చేస్తా, మంచిగా ఇప్పుడు ఇవన్నీ ఇట్లా నింపేసి ఫ్రీజ్ చేద్దాం. ఒక్కొక్క స్పూన్ పడుతుంది కరెక్ట్గా. ఇవన్నీ ఫ్రీజ్ చేసినాం అనుకో, ఫ్రీజ్ చేసి మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక ఐస్ క్యూబ్ వేసుకొని, ఇప్పుడు మనము పొద్దున్నే లేచి వేడి నీళ్ళు తాగుతారు కదా కొందరు, అందులో కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని ఇంత తేనె కలుపుకొని తాగుతారు కదా, యూజువల్గా తాగుతారు. నేను కూడా తాగుతుంటే ఇంతకుముందు, ఇప్పుడు తాగుతలేను ఈ మధ్య. ఇక ఇది ఉంది కదా తాగాలి, దీన్ని ఎట్లన్నా నొడేయాలి కదా. ఇక ఇవన్నీ ఏం చేస్తా అంటే ఇట్లా పెట్టేసేసి ఫ్రీజర్లో వేసేస్తా. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి ఒలుసుకోవాలి. ఇది ఎవరైనా వచ్చిందనుకో నిమ్మకాయ షర్బత్ చేయాలనుకో ఒకటి వేసేసి చేయొచ్చు. యాక్చువల్గా ఇప్పుడు ఇది ఫ్రీజ్ చేయకుండా ఫ్రిడ్జ్లో కూడా పెట్టొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మాత్రం ఏం చేయాలంటే నిమ్మకాయ రసంలో ఉప్పు కలుపుకోవాలి, అదర్వైజ్ పాడైపోతుంది, ఫంగస్ వస్తుంది అంతా. ఇంకా ఇక ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఫ్రీజ్ చేస్తున్నా కాబట్టి కొన్ని ఫ్రీజ్ చేసి కొన్ని బయట పెట్టుకోవాలని చూస్తా ఎట్లానో. ఇగో ఇదేం చేస్తా, ఇది ఫ్రీజర్లో పెట్టేసి వస్తా ఇప్పుడు పోయి. ఇగో ఇంకొకటి చిన్నది ఉంది, ఇక ఇంట్లో కూడా పోసి పెడతా, చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే. ఇక మిగిలిందేమో ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లోకి వేసుకుంటా. ఇట్లనే పులిహోర అది ఇది, మా వానికి పులిహోర ఇట్లా ఇష్టం, నిమ్మకాయ పులిహోర అది చేసి ఇచ్చిన. మన అదేంది పాలకూర పప్పులైనా టమాటా పప్పులైనా పులుపు సరిపోకపోతే ఇంత నిమ్మకాయ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా పులిహోరలలో అయితే ఇట్లా నిమ్మకాయ పులిహోరకు చక్కగా చేసుకోవచ్చు. ఇంత నింపేసేసి ఇక ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తా నేను. ఇక దీంట్లో కూడా నిమ్మకాయ మిగిలిన దాంట్లో ఏం చేయాలో చూపిస్తాను. ఇది ఫ్రీజర్లో పెట్టేసి వస్తా. ఫ్రీజర్లో పెట్టేసి వచ్చిన 2 ట్రైలు. ఇక ఇది కొంచెం మిగిలింది, దీనికి ఏం చేస్తా అంటే కొంచెం ఉప్పు యాడ్ చేసి, బాగానే పడుతుంది ఉప్పు, ఎందుకంటే పులుపు ఎక్కువ కదా. ఇదంతా కలుపుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టుకున్నాం అనుకో, ఇంకా రేపు ఎల్లుండి కూరలలో వేసేసి ఎంత పులిహోర చేసేసి ఇగో దీన్ని కూడా చేసేస్తా. అయితే ఇది కరగనియాలి, కరగనిచ్చేదాకా దీని ముచ్చట చెప్తా. ఇది కరగని పక్కన పెట్టేస్తా. అయితే వీటిని ఏం చేస్తా అంటే నేను యూజువల్గా ఎండాకాలం అయితే ఎండలో పెడితే మంచిగా ఎండుతాయి కదా, ఎండితే వాటిని మంచిగా బాగా ఫస్ట్ చిన్న కల్వం ఉంది నా దగ్గర చూపిస్తా. ఇగో ఇది ఉంది. ఎండినాక ఏం చేస్తా అంటే ఇలా పడేసి బాగా కచ్చపచ్చ దంచి గ్రైండర్కి వేస్తా. గ్రైండర్కి వేస్తే మంచిగా మా పిండిలాగా అవుతుంది. ఆ పిండిలాగా అయితే ఏం చేస్తా అంటే వాటిని హెన్నాలో కలుపుకుంటా. ఇక ఇప్పుడు ఎండాకాలం అయిపోయింది, ఈడ ఆల్రెడీ ఫాల్ స్టార్ట్ అయింది, <laughs> చలికాలం వచ్చింది కాబట్టి నేనేం చేస్తా అంటే వీటిని వీటిని ఫ్రీజర్లో వేసుకుంటా. అయితే వీటిని చాలా మటుకు ఉపయోగించవచ్చు మనం. ఫ్రీజర్లో వేసి గుడ్లు ఉడకబెడుతున్నాం అనుకోండి, గుడ్లు ఉడకబెట్టినప్పుడు అల్యూమినియం దాంట్లో వేస్తే నల్లగా అవుతుంది గుడ్లతోటి, అదేందో కాల్షియం ఇది సంథింగ్ ఇది అవుతుంది. ఇది వేసి కొంచెం ఉప్పు వేసినాం అనుకో, గుడ్డు మంచిగా పచ్చ సొన్నలాగా వస్తుంది. అండ్ కింద గిన్నెకు కూడా రెసిడ్యూ పట్టదు అన్నట్టు. ఇది ఈ విధంగా నేను ఈ మిగిలిన నిమ్మకాయలను చేసిన. ఇక ఇవేమో సేవ్ చేసి ఫ్రిడ్జ్లో వేస్తా, ఇవి మళ్ళీ పనికి వస్తాయి కదా. ఇట్లా నిమ్మకాయలు బాగానే అవసరం అవుతాయి కదా. అదండి నిమ్మకాయల పంచాంగం ఈరోజు. ఇంకా మీరు కూడా ఇట్లనే నిమ్మకాయలు మిగిలితే ఇట్లనే సేవ్ చేసుకోండి. అండ్ యా, మనం టిప్స్ పాటించాలి కదండి, పాటిస్తేనే కదా గృహిణులం, మంచి గృహిణులం అనిపించింది. ఇది బాగా కరిగింది. అయితే ఈ గుజ్జు కూడా ఇట్లనే వేసేసిన, ఎట్లయినా అది కూడా మంచిగానే ఉంటుంది అని చెప్పి ఇక ఒక గిన్నెలో పోసి, ఇగో నూనె అదేంది మన నూనె అంటున్నా, ఉప్పు అంతా కరిగిపోయింది చక్కగా. ఇక దీన్ని ఏం చేస్తా, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకో, ఇక మనం ఎప్పుడంటే అప్పుడు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. Yeah, that's it.
Signing off, this is Manjula Reddy from Manjula Reddy World.